WhatsApp sticker ఎలా క్రియేట్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. పిక్చర్ ముందుగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని మన ఫోటో ఉంటుంది కదా, మనం ఎరేజర్తో కట్ చేసుకోవాలండి ముందుగా. అది కూడా నేను నెక్స్ట్ ఒక 1 సెకండ్లో చూపిస్తాను. ఇది నా ఫొటోస్ అండి. నా ఫొటోస్ నేను ఎంటర్ చేసిన నా అందరికీ నా తరఫున పేరు పేరున హ్యాపీ పొంగల్ అనేసి ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్నాను కాబట్టి చూడండి, సేవ్ చేసుకోవాలి ప్రతి ఫైలు అనేది. చూడండి, బ్యాక్గ్రౌండ్ అనేది నేను మారుస్తున్నాను. ఒకవేళ అక్కడ ఎరేజర్ కట్టి అవ్వకపోయినట్లయితే ఇబ్బంది పడతామండి మనం, అందుకే వేరే బ్యాక్గ్రౌండ్ అనేది పెడుతున్నాను. వేరే కలర్ పెడుతున్నాను. కింద కాపీ చేసుకుని చూడండి, డిలీట్ చేస్తాను. చూడండి, ప్రతి ఒక్కరు నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నా ఛానల్స్ మాత్రం కొంచెం సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. దయచేసి ఇలాంటి వీడియోలు సారి మరెన్నెన్నో మీకు వస్తూ ఉంటాయి. ఇదే కాదండి, ప్రతి వీడియో నుంచి నేను ప్రతి అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసి చూడండి, ఎరేజర్ అనేది చూపిస్తాను మీకు. ఫోటో నుంచి ఎలా క్రెడిట్ ఎడిటింగ్ ఎరేజర్ చేయాలని చూడండి. బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ ఇక్కడ కట్ చేసుకుని పిక్సెల్ యాప్ దగ్గరికి వెళ్ళండి. పిక్సెల్ యాప్ దగ్గరికి వెళ్ళి మనం ఎలా ఇందాక ఎంటర్ చేసామో, ఎలా పెట్టుకున్నామో అలా చేసి ఇప్పుడు వాట్సాప్ దగ్గరకు వచ్చండి. మన స్టిక్కర్స్ ఎలా చేయాలో అనేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. నాదే తెరుచుకున్నాను చూడండి, చివరిన ఉంది కదా 3, అది ఓకే. క్రియేట్ ఉంది కదా, అక్కడ ఓపెన్ చేయండి. చూసారా, నా ఫొటోస్ వచ్చింది కదా, నేను ఇందాక పెట్టుకున్నానండి. ఒక్కొక్క ఫోటో ఎంటర్ చేయండి. కటింగ్ అవ్వకపోయినట్లయితే మళ్ళీ వేరే ఫోటో తీసుకోండి. చూడు, సగం ఒక ఫోటో వచ్చింది, మిగతా రాలేదు కదా, ఇంకా వేరే ఫోటో తీసుకోండి. నేను ఏదో ఒక ఫోటో తీసుకుంటున్నాను, అన్నీ నేను పెట్టుకున్న ఫోటోలు. ఓకే, అలా ఆటోమేటిక్గా ఎరేజర్ అయిపోద్ది. చాలా ఈజీ అండి. చూసారా, వచ్చింది. అందరికీ నా తరపున పేరు పేరున శుభాకాంక్షలు అనేసి ఇది మీరు సెండ్ చేయండి.
స్టిక్కర్ రూపంలో వెళ్ళిపోద్ది. మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్కి నీవు ఎలా కావాలో ఆ విధంగా క్రియేట్ చేసి పంపించుకోవచ్చండి. ఎవరైనా పర్లేదండి, మీకు నచ్చిన మీ ఫోటో స్టిక్కర్ అండి, వాట్సాప్ స్టిక్కర్. ఓకే, మీకు అర్థమయ్యే ఉంటుంది కాబట్టి దయచేసి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు మరెన్నో వీడియోలు చాలా చాలా వస్తుంటాయి. మీకు ఇన్స్టాగ్రామ్ కోసం కానీ చాలా వాటికి నేను ఒక వీడియో చేసి పెట్టించాను. ప్రతి వీడియోని అయితే ఒక అప్లోడ్ చేస్తాను. ఓకే, మీకు అర్థమై ఉంటుంది కాబట్టి. Okay okay, thank you నా వీడియో చూసినందుకు.